Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనమూలం ఇదం జగత్ అన్నారు. ఈ ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూ తిరుగుతోంది. డబ్బుంటే చాలా వరకు అన్ని సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. మరి ధనానికి ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? మహాలక్ష్మీదేవిని మీ ఇంటికి సులభంగా ఆహ్వానించాలంటే ఏం చేయాలి? ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి ధనానికి కాపలాదారు కుబేరుడు అని పురాణాల్లో చెప్పారు. అందుకే ఎవరైనా సరే లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించాలంటే ముందుగా కుబేరుణ్ణి ఇంటికి ఆహ్వానించాలి. కుబేరుడు ఇంటికి వచ్చాడు అనుకోండి, కుబేరుడు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి కూడా తొందరలోనే మీ ఇంటికి వస్తుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, ఆర్థిక ఇబ్బందులుండవు, రుణబాధలు తొలగిపోతాయి, రకరకాల మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ముందుగా కుబేరుడు మీ ఇంటికి వచ్చేలాగా చూసుకోవాలి. లక్ష్మీదేవి ధనానికి కాపలాదారైన కుబేరుడు మీ ఇంటికి వచ్చి స్థిరంగా ఉంటే తర్వాత లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి ఆనంద తాండవం చేస్తుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, అనేక మార్గాల్లో ధన ఆదాయం పెరుగుతుంది. మరి కుబేరుడు ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలి? ముద్రాశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన ముద్ర చెప్పారు, అదే kubera mudra. ప్రతిరోజు కూడా మనస్ఫూర్తిగా కుబేరుణ్ణి స్మరించుకుంటూ ఒక పది నిమిషాలు ఆ kubera mudra వెయ్యాలి. పూర్వకాలంలో గురువులు శిష్యులకి kubera mudra చెప్పారు. ఎవరైనా సరే ఈ kubera mudra అనేది చెడు ఆలోచనలకు ఉపయోగించకూడదు. మంచి మార్గంలో ధనం రావటానికి మాత్రమే ఉపయోగించాలని కూడా రహస్యంగా ముద్రాశాస్త్రంలో చెప్పారు. అంతటి శక్తివంతమైనటువంటి kubera mudra ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ kubera mudra ఎలా వేయాలంటే చాలా సులభం అండి. మన చేతి వేళ్లలో చూపుడు వేలు, మధ్య వేలు, బొటన వేలు, ఈ మూడు వేళ్ల చివరి భాగాలు ఇలా కలపాలి. ఆ తర్వాత మిగిలిన రెండు వేళ్ళు ఉంటాయి కదా, ఉంగరం వేలు, చిటికెన వేలు, ఆ రెండు వేళ్లను వంచి ఈ బొటన వేలు కింది భాగంలో ఉంచాలి. దీన్నే kubera mudra అనే పేరుతో పిలుస్తారు. చాలా సులభమైనటువంటి ముద్ర అండి. ఇంకొకసారి ముద్ర అందరూ జాగ్రత్తగా గమనించండి. చూపుడు వేలు, మధ్య వేలు, బొటన వేలు, ఈ మూడు వేళ్ల చివరి భాగాలు ఇలా కలపండి. అలా కలిపిన తర్వాత ఇంకా మిగిలిన రెండు వేళ్ళు ఉంటాయి కదా, ఉంగరం వేలు, చిటికెన వేలు, ఈ రెండు వేళ్లను వంచండి. వంచి ఈ బొటన వేలు కింది భాగంలో ఇలా ఉంచండి. దీన్నే kubera mudra అనే పేరుతో పిలుస్తారు. ప్రతిరోజు కూడా మీకు వీలైతే ఈ kubera mudra ఒక పది నిమిషాల పాటు ఇలా ఆచరించి చూడండి. పది నిమిషాలు స్నానం చేసిన తర్వాత ఈ కుబేర ముద్రలో ఉండండి.
పది నిమిషాలు ఇలా కుబేర ముద్రలో ఉండి ఓం సం కుబేరాయ నమః అనే కుబేర మంత్రాన్ని మనస్సులో వీలైనన్ని సార్లు జపించుకోండి. ఓం సం కుబేరాయ నమః, ఇది మంత్రం. మనస్సులో వీలైనన్ని సార్లు జపించుకుంటూ ఈ కుబేర ముద్రను పాటించి చూడండి. పది నిమిషాలు కుబేర ముద్రలో ఉండండి. ఇలా కుబేర ముద్రలో ఉంటే తొందరలోనే కుబేరుడు మీ ఇంటికి వస్తాడు. మహాలక్ష్మీదేవి మీ గృహంలోకి వచ్చి ఆనంద తాండవం చేస్తుంది. మీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడచ్చు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.